మీలో ఉన్న బాధ, ఆవేదన అర్థమవుతుంది. బట్ అంటే మీరు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు కదా! దాని తర్వాత అలా అన్నారా తను?
వేరే అతను కాల్ చేసి అసలు వీనికి అవసరమా, ఎందుకు ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, వాళ్ళ మధ్యలో ఎందుకు పోతున్నాడు.
ఆ! ఆ! అదేంటి మీరు ఫ్రెండ్స్ కదా! ఇవ్వకపో ఇవ్వకుండా ఎలా ఉంటారు?
అదే నేను చూసిన తర్వాత కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు వాడు.
ఆ!
ఇంటర్వ్యూలని ఇంట్లోనే చేద్దాం, డైరెక్ట్ నేను కాల్ చేస్తాను.
ఎవరు తన పేరేంటి?
దేవా
దేవానా? ఏం చేస్తుంటాడు తను?
డైరెక్షన్ గోపమ్మ సాంగ్ డైరెక్టర్ అతనే.
ఆహా! ఓకే. ఓకే.
వానికి అవసరమా, ఇంటర్వ్యూ ఎందుకు ఇస్తున్నాడు అని వేరే వాళ్ళకు ఫోన్ చేసిండు. అంటే నేను పక్కనే ఇక్కడ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళా మా ఫ్రెండ్ దగ్గరికి.
ఆ! అవునవునా! ఆ!
మార్నింగ్ ఏడైంది, ఫోన్ చేసిండు సెవెన్ మార్నింగ్కి.
ఓకే. ఆ!
వీనికి అవసరమా, నేను ఇంటర్వ్యూ చూసాను, వీనికి అవసరమా, ఎందుకు ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు
ఉన్న నిజం చెప్పారు మీరు. అక్కడ ఏం వేరేదైతే ఏం చెప్పలేదు కదా!
చెప్పలేను. కానీ వీనికి అవసరమా, ఎందుకు పోతున్నాడు వీడు, వేస్ట్ గాడు అని మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అసలు ఫ్రెండ్షిప్ వాల్యూ తెలుసా వానికి?
మీరు డైరెక్షన్ ఆపర్చునిటీ మీరే కదా ఇచ్చింది గోపెమ్మలో తనకి? మీరే సెలెక్ట్ చేసుకొని ఇచ్చారు కదా!
నేనే ఇచ్చాను, నేనే ఇచ్చాను.
పని ఇచ్చిన వాళ్ళకే ఇలా మాట్లాడుతున్నాడా ఆయన?
తర్వాత వానికి అమౌంట్ ఎంత కావాలంటే అంత ఇచ్చిన,
హ్మ్.
కానీ అసలు కృతజ్ఞత లేదు. తర్వాత నేను ఇంటర్వ్యూ ఇచ్చిన, గడ్డం రాజు నేను వేరే ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చాము.
హ్మ్.
అంటే ఎందుకంటే మాకు ఎడిటింగ్ చూసుకోలేడు సార్, ఇంకా ఏది చూసుకోలేడు, ఇడిచిపెట్టేసాడు.
ఓకే.
డైరెక్షన్ చేసి ఇడిచిపెట్టేసిండు, ప్రొజె ఫుటేజ్ మొత్తం ఇడిచిపెట్టేసిండు.
ఓకే.
ఆ డిస్క్ తీసుకొని నేను ఎడిటింగ్ చేయించుకొని గడ్డం రాజు చిక్కు the best ఏంటంటే నాకు ఇంకా కుడి చేయి పోయినా ఎడమ చేయి ఉందన్నట్టు నాకు చిక్కు ఉన్నాడు ఇప్పుడు.
ఆ! ఓకే. హ్మ్.
గడ్డం రాజు చిక్కు ఇద్దరు కలిసి నాకు రిలీజ్ చేసి ఇచ్చారు.
గోపెమ్మ బాగా సూపర్ హిట్ అయింది కదా అది.
సూపర్ హిట్, అదొక సూపర్ హిట్ అసలు కాదు.
హ్మ్. ఓకే. అంటే మాకు అంటే జనాల్లో సాంగ్ ఎంత వెళ్ళింది అనే దానికంటే గోపెమ్మ అనే సాంగ్ ఒకటి ఉంది అనేది అయితే మాకు ఐడియా ఉంది. సో అది హిట్ అన్నట్టే కదా! I mean అంటే లైక్ జనాల్లోకి అయితే వచ్చిందనే కదా అర్థం. హ్మ్.